Subscribe.
Yes.
Yes. No, no, no.
Come درين. మర్చిపోను గాజు కట్టడం, గాజు. يلا يلا. అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మీ దయ వల్ల బాగానే ఉన్నాను. ప్రస్తుతానికి అయితే పొద్దున్నే టిఫిన్ చేసాను, అక్కడ పెట్టేసాను. వాళ్ళకి టిఫిన్ వండాను, చేయలేదు. చేశానంటే నేను తిన్నాను అనుకుంటాను. అక్కడ పెట్టాను. ఇంకా మా దోస్త్, నాకు ఒక జాయింట్ దోస్త్ ఉన్నాడు కదా, వస్తాడు. అక్కడ మనోడికి టీ టిఫిన్ ఇచ్చేసాను అనుకో, మన ఒంట్లు కూడా వెళ్ళిపోతాడు అనమాట. ఎందుకు ఇక్కడే ఒంటినట్టుగానే ఇక్కడే కూర్చుని తినేస్తాడు, టబో గబాబా తినేసి వెళ్ళిపోతాడు. మా టైం ఉండదు. ఇంకా ఇప్పటికే ఎండ వచ్చేసింది కదా, ఎండ రాకుండా తోలుకుపోవాలి ఆ ఒంట్లని, లేకపోతే ఇంక ఇలా ఏమైనా ఉంచుకుంటారేంటి, మొత్తం ఉడపీకేసుకుంటారు. ఇంకా అందుకని వచ్చేదాకా చూస్తున్నాను. ఇంకా నేను ఇవాళ బట్టలు ఒకటి మాసుకొని బట్టలు ఒకటి ఉతుక్కోవాలి. ఇన్ని పనులు ఉన్నాయి. వస్తే నేనైతే మొహం కడుగుతున్నాను కానీ టీ తాగలేదు. వచ్చిన తర్వాత తాగుదాం టీ. టీ తాగేసి బట్టలు ఉతికి స్నానం చేసుకుని అంత రెడీగా ఉన్నాం అనుకో, మళ్ళీ వెంటనే లేకలేదు. ఇంకా లేచిన వెంటనే ఎక్కడో దిక్కు తోలుకెళ్తారో, లేకపోతే ఏదో పని చెప్తారు. ఖాళీ ఉండదు అనమాట. ఇంకా మధ్యాహ్నం దాకా ఖాళీ ఉండదు. ఇంకా వాళ్ళు లేచారంటే ఇంక ఏదో పని ఇంకా ఇలాగ టీ తాగేసి వాళ్ళు వచ్చి, మన టీ తాగేసి వెళ్ళిపోతే నీకు ఒక 10 నిమిషాలు ఇంటికి ఫోన్ మాట్లాడేసుకుని ఇంక మళ్ళీ సాయంత్రం దాకా మాట్లాడకపోయినా పర్లేదు, లేకపోతే వాళ్ళకి బెంగ ఎలా ఉన్నాను ఏంటని. వస్తున్నాడా రావట్లేదు కానీ బయలుదేరాడు. లేట్ అయిపోయిందని దంచుకుంటూ వచ్చేస్తున్నాడు మనోడు. యువరాజ్, ఒంటి యువరాజ్ అనమాట. ఇంక మళ్ళీ మధ్యాహ్నం 11 గంటల దాకా దాని మీద తిరుగుతాడు ఇంక అట్లా కూడా. మొన్నటిదాకా కారు ఇచ్చారు, కారు తోలుతాడు. కారు ఇచ్చారు కానీ ఆ కారు కానీ ఒంట్లు వేరే దిక్కున పెట్టేశారు. అక్కడికే ఇంకో అతనికి ఇచ్చారు ఆ కారు. పాకిస్తాన్ అతను అనమాట, అతనికి ఇచ్చారు. ఇక అతనికి ఒంటి మీద ఎక్కే అలవాటు లేదనమాట. ఈ మనోడైతే ఒంటి మీద తిరుగుతాడు. ఇంకా ఎకరా ఇంకా అలాగే ఇంక మధ్యాహ్నం దాకా. మధ్యాహ్నం 11 గంటలకు వస్తాడు, మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకు వెళ్తాడు. ఇదే. ها؟ شاي. تعال. تعال.
No, no, no. No. No.
أيوه.
కబూస్. يلا يلا. ها؟ روح خلي ولي. ఇంకా అన్నిటిని మనోడే చూడాలి. ఎటు పరిగెట్టినా ఈ ఒంటి పరిగెట్టేదిలే, వెళ్ళిపోద్ది. కానీ మనోడికి ఎండ ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా రాడ్ కూడా వేసాడు ఇంకా. ఆ? అది టీ తాగి ఇంకో సామాన్లు రాత్రి తెచ్చారు, ఇవన్నీ శుభ్రంగా ఓ దిక్కు సదరాలి. పిండి, పంచదార ఇవన్నీ దగ్గర. కోళ్ళు మాత్రం తేటలేదు. మాకు రోజు పప్పు బంగాళదుంప అయిపోతుంది. ఇప్పుడంతా టీ తాగేసి బట్టలు ఉతుక్కుని, ఈ సదురుకుని ఫస్ట్, తర్వాత బట్టలు ఉతుక్కుని ఇంకా పనిలో ఉంటాను. يلا.
قوم، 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 يلا.
Okay, bye.
Bye, bye.
పొద్దున్న నుంచి చూస్తున్నాను, ఏమని చెప్తారేమో వంటకాని. ఇవేమో ఇవి 11:30 అయింది. ఇప్పుడు వెళ్ళారు కోళ్ళని తేనాకి. ఓ ఎప్పటికైనా వండుతాం, దాని ఏముంది, 1 గంటకి వాళ్ళు ఎంత లేట్ అయితే అంత లేట్గా తింటారనుకో. కాదు ఏంటంటే పాపం ఒంట్లు మేపనాకి వెళ్ళాడు, ఇప్పుడు వస్తాడు మళ్ళీ వెంటనే వెళ్ళిపోమంటారు. అతను వచ్చినప్పటికైనా వంట వాళ్ళకి ముందు చెప్తే ఏదో వండుకుంటాం కదా. చెప్తా నాగు, చెప్తా నాగు, చెప్తా నాగు అంట గడుపుకొచ్చేసారు. 11:30 అయింది. ఇంకో ఇప్పుడు పొయ్యి మీద పెట్టాను మొక్క బూసికి. ఆ కోళ్ళు తేవాలి, ఐస్ కట్టేసి ఉంటాయి అవి. అందుకే వేడి నీళ్ళు కూడా కాతున్నాను. ఆ వేడి నీళ్ళు అయితే కొంచెం ఐస్ అన్న కరుగుతుందండి. ఇప్పుడు ఐస్ కట్టేసి ఉంటాయి, ఇప్పుడు తెస్తారు. పాపం నా గురించి కాదు, వీళ్ళ గురించి కాదు, వీళ్ళు తినకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇప్పుడు లేచి టిఫిన్ చేశారు. ఇప్పుడు అది ఎంత గాలి వేస్తుందో చూడండి బయట, చాలా దారుణమైన గాలి వేస్తుంది. పాపం ఇప్పుడు ఆకలితో వస్తాడు మా వాడు. ఎంత గాలి ఎలాగుందని ఇసుక లేచిపోతుంది. ఇంక కిచెన్ పొద్దున్న తుడుచుకున్నాను శుభ్రంగానే, ఎలా బురద అట్టేసింది చూడు మొత్తం. మొత్తం ఏకంగా దుమ్ము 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 అట్టేసింది మొత్తం అంతా. అయితే అయిపోయింది, ఏదో ఏపేసాను ఇంకా అలాగా పటపటమని. మరి ఎలా ఉందో ఏంటో ఇప్పుడు తిన్న తర్వాత చూస్తారు, చెప్తారనమాట.
అప్పటికప్పుడు చెప్పారు, అప్పటికప్పుడు కాలంగా ఇప్పుడు ఎక్కడైపోద్ది. ఇక్కడ కూర్చునేదేమో అరగంట, అరగంట కోసం ఈ కింద వేయింతాడు. నాకేమో గంట పని ఇచ్చి ఉంటుంది. అరగంట కోసం ఇంక ఈ కింద వేస్తాడు, ఇక్కడ కూర్చుంటాడు కాసేపు. ఇప్పుడు మళ్ళీ ఇది పైకి కట్టుకెళ్ళి పైన వేయాలి. మళ్ళీ నైట్ అయిపోయిన తర్వాత 9 గంటలకి అలా లోపలికి కట్టుకెళ్ళాలి. లోపలికి ఇందాక వేసాను, ఇది అరగంట అయింది, అరగంట కూడా అవ్వలేదు. మళ్ళీ వెంటనే ఇప్పుడు డెక్క మీదకి వేసేయమంటున్నారు. డెక్క మీదకి ఇన్ని తిప్పలు పెడుతున్నాడు వీడు. ఏం చేద్దాం మరి, ఇది లాక్కెళ్ళా సత్తనం, ఇది గాలికి ఊపేస్తుంది అటు ఇటు. అప్పుడే ఒంట్లు వచ్చేస్తున్నాయి. మనవాడు వచ్చేస్తున్నట్టున్నాడు, ఒంట్లు వెళ్ళిపోతున్నాయి అక్కడికి. అక్కడ ఇంకా పని ఉంటుందిలే. ఆ ఇళ్ళు వెళ్ళిన తర్వాత వాటికి మేత వేయాలి, నీళ్ళు అట్టాలి. అప్పుడు స్నానం చేసి అప్పుడు వస్తాడు. ఈలోగా మనకి వంట అని చెప్తే చేస్తాను, లేకపోతే మా ఇద్దరికి చేసుకుంటాను ఇంకా. అది మ్యాటర్. ఇలా తిప్పలు పెడుతున్నారు మమ్మల్ని. మధ్యాహ్నం ఇంక వీడియో చేయలేదు, ఇంకా అక్కడ దాకా తీశాను. ఆ భోజనం దాకా ఇంకా భోజనం చేసేసి వెళ్ళిపోవడం. గాలి గట్టిగా ఎత్తేసింది. శీతాకాలం దగ్గర పడ్డదంట. శీతాకాలం దగ్గర పడితే ఇంకంతే, అలా ఉంటుంది ఇంకా. వేసాడు అట్లకి అవి అటు ఇటు చెదిరిపోయినట్లు కేకలేస్తున్నాడు. చాలా దూరం అనమాట ఇది. జూమ్ చేసాను, మరి ఎలా వస్తుందో వీడియో. వెళ్తాను. దానా అంటే వాటి ఇంటికాడ మా పెడతారు కదా సాయంత్రం మాటలు దానా, అలాగా వేస్తారు. అవి ఏ గింజల్లా ఉంటాయి. ఇప్పుడు తీతాడు గేటు, పొలోమంటే పోతాయి అన్నీ. ఏంటంటే వాళ్ళు ఏం చెప్పలేదు ఇంకా. నేను చూసి చూసి 8 అయిపోతుంది నైట్. వండేసుకుంటున్నాను. ఇంకో ఇది పశువుల డబ్బా, ఇదేమో తూను చేప అనమాట. ఇది చేప, ఈ రెండు మిక్స్ వండేసుకుంటాను. ఇవేమో రొట్టెలకి రెడీ చేసుకున్నాను. 3 రొట్టెలు ఈ రెండు కలిపి వేసుకుంటే మా ఇద్దరికి సరిపోద్ది ఈ నైట్కి అనమాట. ఇవే రెండే ఉన్నాయి, ఇవి ఇంకా పెద్దవి ఉంటాయి కానీ చిన్నగా ఉన్నాయి. ఏం చేస్తాం మరి, రోజు పప్పు ఏం తింటాం. అయిపోయింది మాకు తూనె పశువుల. నెక్స్ట్ ఏంటంటే పెద్ద పెద్ద రొట్లు ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంక మా వాడు ఇంకా రాలేదు, మరి వస్తే ఇంకా తినేసి ఇంకా కొంచెం రెస్ట్ తీసుకోవడం. మళ్ళీ వస్తారు, ఫోన్ చేస్తారు జనరేటర్ అయినా గట్టని. వంటకే చూసారా, మొత్తం తడిసిపోయాం. అదే ఊర్లో అయితే శుభ్రం కాళ్ళడిపోదాం అనిపిస్తుంది వెళ్ళి. కాలువ అంటే మురికి కాలువ కాదు, పంట కాలువ. మా ఊళ్ళో చిన్నప్పుడు తానాలు చేసేవాళ్ళం కాలువలో. మధ్యాహ్నం ఏమో మోత కింద గాలి, ఇప్పుడు ఏమో అసలు ఎంత గాలి వేయట్లేదు. గంటకో రకమైన వాతావరణం ఈ ప్రదేశం. ఏం చేద్దాం, సూదిచ్చుకు పొడిచిన పడాలి, గుణమిచ్చుకు పొడిచిన పడాలి, అలా ఉంది వ్యాపారం. ఇంకా రావట్లేదు. కాసేపు ఫ్యాన్ కింద కూర్చుంటాను. మాకు లోటారం ఫ్యాన్ ఒకటి ఉంది. అది చూసారు సౌండ్ ఎలా వస్తుందను, అటుకులు మిల్లే. ఇంకో ఆ లోటారం ఫ్యాన్. అయ్యా, అటుకులు మిల్లు సౌండ్ వచ్చినా కానీ కొంచెం చల్లగా ఉంది. ఇదిగో మా పొద్దు నుంచి పని, ఈ పనే కాదు బయట పని బోలు పని. ఇంకా అక్కడ వాళ్ళు కూడా ఉంటారు వీడియోలు ఏం తీస్తాం. ఎక్కడో పాడైపోయిన ఫ్రిడ్జ్లు ఉన్నాయి అక్కడెక్కడాను, అవి అమ్ముకొని కట్టుకెళ్ళారు. కార్లు వేసిన రెండు ఫ్రిడ్జ్లు పాడైపోయినాయి మొత్తం తుప్పట్టే, ఎందుకు పనికిరా మరి, అమ్ముకుంటారంట. అమ్ముకొని మనకి ఎందుకు కానీ. అమ్మ ఈ హడావుడిలో మర్చిపోను గాజు కట్టడం. గాజు అంటే గ్యాస్, గాజు అంటే చేతులకి వేసిన గాజు అనుకుంటారు. అయిపో మంట వచ్చి సుర్రుమని అయిపోయి ఇంకా వేడి వస్తుంది అనుకున్నాను. ఇలాంటి మతి మరుపు పనులు కూడా వస్తున్నాయి మనకి ఈ మధ్యన. మా డ్రెస్ చూసారు ఎలా ఉందను?
ها؟ وش هو؟
شوف، شوف.
أنا أشيل موية، موية.
يلا جيب، جيب.
أبغى عشاء، عشاء.
يلا.
عشاء جاهز. كيف كذا؟
زين. انت هيرو.
ها؟
شاروخ خان.
أنا أبغى كذا.
انت؟ ما يجي زيادة في شوية.
شوية؟ هذا كذا.
<laughs> سوي بكرة، ها؟ في هذا؟
ها؟
موج في؟
إيه.
في؟
موج فيه، عمود فيه.
موج كم في؟
واحد أنا يعني.
بس واحد؟ أنا أريد واحد.
أنت تريد واحد؟ أنا أكلم سيف يجيب.
هو يجيب؟
يجيب سيف.
إيه. لا، هاتي هذا واحد، ها؟ يلا أنا ركب عيشة، ها؟
إيه، ركب عيشة.
ఇంకా మేము తింటాం మరి. ఇంకా తినేసిన తర్వాత వెళ్ళిపోతాడు, పడుకుంటాడు. పాపం పొద్దున్నుంచి కష్టపడ్డాడు కదా. అతనే కాదు, నేను కూడా కష్టపడ్డాను అనుకో. నిద్ర వచ్చేస్తుంది ఓను. కాదేంటంటే మళ్ళీ జనరేటర్ అయ్యి అది ఇది అని ఫోన్ చేస్తారు కాసేపు పడుకున్న తర్వాత. కమ్ దురేన్. أيوة، أيوة، أيوة.
<laughs> يلا، يلا، راح. يلا، عشاء، عشاء، عشاء.
عشاء، عشاء، عشاء.
هذا وين دبة؟
شو دبة؟
قرصة.
قرصة مالنا.
ها؟
جلاس.
جلاس.
وين ركب انت؟
هناك يعني. يا دنيا.
الظروف جبارة.
دي وين ركب انت؟ أنا فكر هذا وين يجي؟ أنا فكر هذا وين يجي؟ ها؟
يعني يجي ذا.
آه. انت ركب منا؟ اكو في منا. الحين.
Bye bye.
Bye bye.
Bye يلا.
قولي لا سوي subscribe. سوي subscribe. سوي subscribe.
سكسريو.
Subscribe.
Subscribe. Subscribe.
Yes.
Yes.
Okay, bye bye.
Bye bye.
Good night.
Good night.
مع السلامة.
مع السلامة.